హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క DNA astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా మత మార్పిడి, ఒకరి చేత ప్రోద్బలము చేయబడి మత మార్పిడి చేయడం, లేదా వీరే వేరే వారిని ప్రేమించడం వలన ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో వారి యొక్క మతంలోకి మారాలన్నటువంటి ఆలోచన కలిగి వెళ్ళడం, ఇలాంటి వారు ఎవరై ఉంటారు, ఎలాంటి జాతకులుగా ఉంటారు, ఎలాంటి కర్మ రిజిస్ట్రీని కలిగి ఉంటారు, అంటే ఎలాంటి కర్మ రిజిస్ట్రీతో వాళ్ళు పుట్టి ఉంటారు, ఇలాంటి విషయాల్ని మనం DNA astrology ప్రకారంగా నాకు ఉన్నటువంటి అనుభవంతో, మా గురువులు మాకు అందించినటువంటి జ్ఞానంతో ఇక్కడ షేర్ చేస్తున్నాను. అంటే చూడండి, ఒక్క జాతకములో ఒక భావానికి ఇంకొక భావానికి ఉన్నటువంటి సంబంధము, ఒక భావాధిపతి ఇంకొక భావములోకి వెళ్ళి అమరినప్పుడు ఆ భావము నుండి ఈ భావానికి ఏమి వస్తుంది, లేదా ఈ భావాధిపతి ఆ భావానికి ఏమిస్తుంది, ఇలాంటి అనేక విషయాల్ని మనం DNA astrology ప్రకారంగా చర్చిస్తూ వస్తున్నాం. అందులో ఇది కూడా ఒక సెన్సిటివ్ అయినటువంటి విషయమే. జనరల్గా inter caste love, inter caste marriage ఇలాంటి విషయాలకి మనము బుధుని యొక్క కర్మ రిజిస్ట్రీని తీసుకుంటాం. రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాల్లో రాశిపడి నక్షత్రం కానీ, లగ్నా పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉండి, ఒకవేళ వారికి 1, 4, 7, 10 కాంబినేషన్ ఉంటే వారికి సొంతంలో వివాహం చేసుకునే దానికి అవకాశం ఉంది, లేదా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇదే కాంబినేషన్ మన విడాకులకి కూడా వెళ్ళడానికి ఉపయోగపడుతుందని అనేక వీడియోలు చెప్పుకున్నాం. ఇప్పుడు పెక్యులర్గా నేనేం చెప్తున్నానంటే, ఒకరు ఇంటర్ క్యాస్ట్ అంటే Caste convertion అంటారు దీన్ని. హిందువులుగా ఉన్నవారు క్రిస్టియన్గా మారడం, హిందువులుగా ఉండి ఒకవేళ వారు ఏదేని ఒక ముస్లిం వారితో ప్రేమలో పడినప్పుడు ఆ ముస్లింలు ఏం చేస్తారంటే మా కులంలోకి రమ్మని చెప్పి ఆహ్వానించడం వల్ల ఎట్టకేలకు అమ్మాయి హిందువుగా ఉండి అబ్బాయి ముస్లింగా ఉంటే తన కుటుంబంతో మింగిల్ అవ్వాలనే ఉద్దేశంతో క్యాస్ట్ మార్పిడి చేసుకోవడం జరుగుతుంది. కొంతమంది హిందువుల యొక్క సాంప్రదాయాలు, వ్యవహారాలు వందల మంది దేవతల్ని పూజించాలి అన్న ఉద్దేశంతో ఒకే దేవుణ్ణి పూజ చేసుకుంటూ జీవితాన్ని బాగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉండాలన్న ఉద్దేశంతో క్రిస్టియన్స్గా మారిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఇలాగ రకరకాలుగా ఒక ప్రవోకింగ్ ద్వారా, ప్రోద్బలం చేత, ఒత్తిడి చేత మారిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ నేను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుని వారు ఇలాగ మత మార్పిడి చేస్తారని చెప్పటం లేదు.
Dna జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని Dna WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం Dna జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
పరిస్థితులు అనుగుణంగా కొంతమంది ఇప్పుడు ఇంటర్ క్యాస్ట్ లో క్యాస్ట్లో ఉన్నటువంటి అమ్మాయిని ఒక హై క్యాస్ట్ బ్రాహ్మణ అబ్బాయి ప్రేమించాడు, వాళ్ళ అభిప్రాయాలు కుదిరినాయి అన్నప్పుడు అమ్మాయి బ్రాహ్మణ కులంలోకి వచ్చినప్పుడు ఆమె క్యాస్ట్ మార్పిడి ఏం చేసుకోదు. అలాగని బ్రాహ్మణ పిల్లవాడు అమ్మాయి వెనుకబడిన తరగతో లేదా కొద్దిగా ట్రైబల్ కేటగిరీలో ఉన్నటువంటి కుటుంబంలోకి వెళ్ళినంత మాత్రం వాళ్ళు క్యాస్ట్ మార్పిడి చేసుకోరు. కానీ ఎవరికి ఇప్పుడు ఇంతకు ముందు నేను చెప్పిన విధంగా క్యాస్ట్ కన్వర్షన్ అంటే మత మార్పిడి అనేది జరుగుతుంది అనేది మనం చర్చిస్తున్నాం. దీనికి ప్రధానంగా ముఖ్యమైనటువంటి కర్మ క్యాస్ట్, ఇంటర్ క్యాస్ట్ అంటేనే ముఖ్యంగా ఏమొస్తుందంటే బుధ కర్మ అనేది కనెక్ట్ అవుతా ఉంది. రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ అంటే రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ నక్షత్రాలు ఉన్నటువంటి వారందరూ ప్రపంచంలో ఇంటర్ క్యాస్ట్తో వెళ్ళిపోతున్నారా అని వెంటనే క్వశ్చన్ వేయకండి దయచేసి. దానికి అనేకమైన కాంబినేషన్స్ ఉన్నాయి. అయితే దాని గురించి మనం ఇక్కడ చర్చించడం లేదు. ఒకరు ఎదుటివారి యొక్క పరిస్థితులను బట్టి, వారి యొక్క ప్రోద్బలాన్ని బట్టి వీరి మనసు మారి ఇతర క్యాస్ట్లోకి వెళ్ళడానికి ఫస్ట్ ప్రైమరీ పాయింట్గా ఇక్కడ బుధకర్మ అనేది కావాలి అంటున్నాను. అయితే ఎక్కువగా నేను చూసినటువంటి జాతకాలలో ఖచ్చితంగా కన్వర్షన్ అయినటువంటి వారు హిందువులు క్రిస్టియన్ గాను, హిందువులు ముస్లిమ్స్ గాను మారినటువంటి వాళ్ళు, లేదా హిందువులు ఇంకొక క్యాస్ట్, ఎన్నో క్యాస్ట్లు ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి, దాంతో మారినటువంటి వారు ఎవరున్నారంటే 7 నక్షత్రాలకు సంబంధించిన 2 కర్మారిష్టులు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. వీరికి ఆటోమేటిక్గా ఇంటర్ క్యాస్ట్ అంటే బుధకర్మ ఉంటుంది. దానితో పాటు శనికర్మ మరియు చంద్రకర్మ కానీ ఉంటే, అంటే శనికర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు ఏమిటి? ధనిష్ట, స్వాతి, పునరుషు నక్షత్రాలు. చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు ఏమిటి? భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు. ఈ 7 నక్షత్రాలలో కూడాను మోస్ట్లీ 2 నక్షత్రాలు పెక్యులర్గా పర్టికులర్గా రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్నా పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉండి వారు అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు, ఈ 7 నక్షత్రాలని కలిగి ఉండి వారు ఖచ్చితంగా వారు ప్రేమించినటువంటి వారి యొక్క క్యాస్ట్లోకి కన్వర్ట్ అవ్వడం.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఇంతకు ముందు చెప్పినటువంటి 7 నక్షత్రాలలో పెక్యులర్గా పునరుషు నక్షత్రము లేదా జ్యేష్ఠ నక్షత్రం. ఈ రెండు నక్షత్రాలలో ఒకరు రాశి పడిన నక్షత్రంగా కానీ, లగ్నా పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ ఉండి వారికి బుధుని యొక్క కర్మ రిజిస్ట్రీ కానీ కనెక్ట్ అయితే వారు పరిస్థితులు అనుగుణంగా అమ్మాయినో లేదా అబ్బాయినో ప్రేమించి పెళ్లి చేసుకునేటప్పుడు వారి మతములోకే వీళ్ళు కన్వర్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. లేదా కొంతమంది మతాధిపతుల యొక్క ప్రోద్బలము మేరకు లేదా స్నేహితుల యొక్క ప్రోద్బలము మేరకు వీరుగా వీరు వెళ్ళి ఆ మతములో చేరడం జరుగుతూ ఉంది. ఇది కూడాను సెన్సిటివ్ అయినటువంటి విషయాలే. అయితే మనము అనేక జాతకాలని మనం పరిశీలించినప్పుడు ఈ యొక్క కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్ ఎందుకు జరుగుతూ ఉంది, ఎవరి జీవితాల్లో జరుగుతూ ఉంది, దానికి ఏ కర్మ రిజిస్ట్రీ అనేది దోహదపడుతూ ఉంది, అదేవిధంగా ఏ యొక్క నక్షత్రాలు బలంగా రాశి లగ్నము లగ్నాధిపతిగా కనెక్ట్ అవుతా ఉంది, వీటన్నిటిని నేను పరిశీలించినప్పుడు మాకు అందినటువంటి సమాచారాన్ని ఇక్కడ పబ్లిక్లో షేర్ చేసుకుంటున్నాం. అయితే దీనిని మనం తెలుసుకోవడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉందంటే, మనకు పుడుతున్నటువంటి బిడ్డలు, మనతో సహజీవనం చేస్తున్నటువంటి బంధువులు, మనతో సహజీవనంతో మన కుటుంబంలో సభ్యులుగా మెలుగుతున్నటువంటి మన పార్ట్నర్స్, వారి జాతకాల్లో మనం పరిశీలించినప్పుడు వీరికి ఏదో ఒక సమయంలో ఇలాంటి సందర్భము ఏర్పడబోతుంది, దానికి వీరు లోను కాకుండా వారిని గట్టును పడేయడానికి ఏమైనా అవకాశం ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. ఆ సాంప్రదాయ ఆచారాలని వారికి నీళ్లు వదిలేసి వాటన్నిటికి కూడాను స్వస్తి పలికి మేము ఇచ్చ వచ్చినట్టుగా మా ఇష్టం వచ్చినట్టుగా దేనిలోనైనా జీవిస్తామంటే అది ఒక రేషనలిజం లాగా ఉంటుంది. కానీ మన యొక్క పూర్వీకులు మన వంశ తరం తరంగా ఎప్పటి నుంచో ఒక విధానంతో ముందుకు వెళ్తూ సంస్కృతి సాంప్రదాయం అంటూ ఆచారం అంటూ ఒక పద్ధతిని కొనసాగించుంటారు. దానికి వ్యతిరేకంగా వెళ్ళడానికి మీ యొక్క కుటుంబాల్లో ఒక విధంగా కులభ్రష్టులు అంటారు చూడండి, అలాగ తయారవడానికి ఇలాంటి జాతకాలు ప్రేరణ చేస్తాయి. అది ముందుగానే మనం ఐడెంటిఫై చేయగలిగితే, ఒకవేళ వెళ్తే వెళ్ళనండి అంటే దానికి సమస్య లేదు. కొంతమందికి చాలా ఆచారాలు ఉంటాయి. అప్పుడు వాళ్ళ కుటుంబంలోని ఇలాంటి వారి చేసుకున్నటువంటి పాపకర్మలు పుణ్యకర్మల వలన ఆ కుటుంబంలో ఆ బిడ్డలు పుడతారు. పుట్టి ఆ జాతకాన్ని మనకు తెలియదు, చూస్తాం, వదిలేస్తాం, ఇంత డీప్గా మనం ఎవరు పరిశీలించము. కానీ వారి యొక్క జీవితం తేలేది ఎక్కడంటే కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్లో తేలుతుంది. దాన్ని ఇండికేట్ చేసే కర్మ రిజిస్ట్రీ, గ్రహ కర్మ రిజిస్ట్రీ ఏమిటనేది నేను తెలియజేశాను. శుభం.